Welcome to R L thirteen news. Janasena party వీర మహిళ దాసరి జ్యోతిరెడ్డి జన్మదిన వేడుకలు. గాజువాకలో జనసేన పార్టీ విశాఖ అర్బన్ మహిళా నాయకురాలు, డెబ్బై ఐదో వార్డు ప్రధాన కార్యదర్శి, శ్రీ వైభవ్ జ్యోతి ఫౌండేషన్ చైర్మన్ దాసరి జ్యోతిరెడ్డి జన్మదిన వేడుకలు నెల్లిముక్కు భూలోకరెడ్డి ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశాఖ D C C B chairman, Janasena Gajuwaka incharge Kona Tatarao, Visakha deputy mayor Dalli Govindareddy, A P I I C director Prasadula Srinivas, Gajuwaka B J P convener Karnamreddy Narasimharao, డెబ్బై ఐదో వార్డు కార్పొరేటర్ పులి లక్ష్మీబాయి, పులి రమణారెడ్డి పాల్గొని వారిని సాల్వాతో సత్కరించి పూలగుచ్చు ఇచ్చి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఉచిత వైద్య శిబిరం, గుండె వ్యాధులు, కంటి పరీక్షలు, డెంటల్ చెకప్, మెడికల్ క్యాంపు ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ జ్యోతిరెడ్డి గారి సేవలు సమాజానికి ఎంతో గర్వకారణమని ప్రశంసించారు. రానున్న కాలంలో మరింత ఉన్నత పదవులు పొందాలని, సమాజానికి మరింత సేవ చేసేలా దేవుని ఆశీస్సులు ఉండాలని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో డెబ్బై ఐదవ జనసేన పార్టీ అధ్యక్షులు Kona Chinnapparao, Andhra Pradesh greening and beautification director Molli Pentiraju, Kilani Naidu, Neelapu Srinivas, Namala Arjun, Lakshman, కూటమి పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ ఆ, పార్టీ సీనియర్ నాయకురాలు, వీర మహిళ శ్రీమతి దాసరి తెలుసమ్మా జ్యోతిరెడ్డి గారు వారి జన్మదినోత్సవం సందర్భంగా ఆ, జనరల్ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయటం, దాంట్లో ప్రధానంగా పార్టిసిపేట్ చేసినటువంటి తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు శ్రీ పులి పులి వెంకటరమణారెడ్డి గారు, సోదరులు జనసేన పార్టీ నాయకులు కరణం కనకారావు గారు, టీడీపీ వార్డు ప్రధాన కార్యదర్శి వెంటయ్య గారు, ఆదిలక్ష్మి గారు, మా సాడే రామారావు గారు, మంది కూటమి నాయకులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా ఆ, ఈ కార్యక్రమానికి రాజకీయాలకు అతీతంగా అందరూ వచ్చారు. వారందరికీ స్వాగతం. జన్మదినం అన్నటువంటి చేసుకునేటప్పుడు ఆ- ఆ రోజు ఎవరో ఒకరికి ఉపయోగపడేటట్టు మన కార్యక్రమం ఉండాలి. సామాజిక స్పృహతో కూడినటువంటి కార్యక్రమాలు ఉంటే అది కొంతమందికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే జన్మదినం చేసుకునేంత పెద్దవాళ్ళు ఎవరో మేము కాదు. జాతీయ స్వాతంత్ర సమరయోధులు తప్ప మిగతా వాళ్ళు ఎవరూ ఆ స్థాయి కాదు. కానీ మనందరం కూడా చేసుకుంటున్నప్పుడు మనకు మనం ఇంట్లోనో మనం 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 మహోత్సవం చేసుకునే బదులు పది మందికి ఉపయోగపడేటట్టు, సామాజిక పరివర్తన వచ్చేటట్టు, మిగతా వాళ్ళకి ఆదర్శంగా ఉండేటట్టు కార్యక్రమం నిర్వహించడం మంచిది. అందుకు ఇవాళ ఈ మెడికల్ క్యాంపు దాదాపు రెండు మూడు వందల మందికి ఉపయోగపడుద్ది అని అనుకుంటున్నాను. దీంట్లో
జనసేన పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతూ, అదేవిధంగా మరోవైపు ప్రజాసేవ చేస్తూ నిత్యం ప్రజల్లో ఉంటూ జనసేన పార్టీ వీర మహిళగా, జనసేన పార్టీ నాయకురాలుగా మంచి పేరు సంపాదించుకొని ఈరోజు ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నటువంటి దాసరి జ్యోతిరెడ్డి గారికి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఇటువంటి కార్యక్రమంలో ఇంత చక్కగా జనసేన పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి జ్యోతిరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు అందించాలని చెప్పేసి డిసిసిబి చైర్మన్ గారు శ్రీ కోన తాతారావు గారు, అలాగే పులి వెంకటరమణారెడ్డి గారు, అలాగే పెంటారావు గారు, అలాగే గాజువాక వైస్ మున్సిపల్ చైర్మన్ అయినటువంటి కోన చిన్నప్పారావు గారు, అలాగే కదిరి సత్య గారు, అరుణ గారు, అదేవిధంగా ఆదిలక్ష్మి గారు, అలాగే వేదిక ముందు ఉన్నటువంటి చాలా మంది పెద్దలు, జనసేన పార్టీ వార్డు అధ్యక్షులు, కుటుంబ పార్టీల నాయకులు, అదేవిధంగా ముఖ్యమైనటువంటి నాయకులందరూ కూడా ఈరోజు ఈ వేదిక చేరుకోవడం, చక్కగా కష్టపడుతూ పార్టీకి అహర్నిశలు తోడుంటున్నారు కాబట్టి అటువంటి వీర మహిళ నాయకురాలుగా మంచి పేరు తెచ్చుకొని జీవితాంతం కూడా ప్రజలకు ఎప్పుడు కూడా తన యొక్క సేవ అందించాలని, రాబోయే రోజుల్లో ఉన్నతమైనటువంటి పదవులు అందుకొని మంచి శిఖరాలు అవరోధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒకవైపు అదే అదేవిధంగా తన జన్మదిన శుభాకాంక్షలు రోజున ఇక్కడ బ్లడ్ క్యాంపు ఏర్పాటు చేయడం, అదేవిధంగా వచ్చినటువంటి వారికి చిరువిందు ఏర్పాటు చేయడం చక్కగా చేసినటువంటి ఘనత. ఇటువంటి వీరమహిళ రాబోయే రోజుల్లో మంచి ఉన్నతమైన స్థానానికి చేరుకోవాలని చెప్పేసి జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే నాదెండ్ల మనోహర్ గారు పిఎస్సి చైర్మన్ గారి యొక్క దీవెనలు ఎప్పుడు కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి దాసరి జ్యోతిరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Jyothi Reddy గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వారి తాలూకా పుట్టినరోజు పురస్కరించుకొని ఉచిత మెగా మెడికల్ క్యాంప్ అన్నటువంటి పెట్టడం, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి డిసిసిబి చైర్మన్ అయినటువంటి సోదరులు కోన తాతారావు గారికి, అలాగే కనకారావు గారికి, పెంటయ్య గారికి, అలాగే ఆనంద్ గారికి, అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అయితే ముఖ్యంగా ఇటువంటి స్వచ్ఛంద కార్యక్రమాలు చేయడం పట్ల పేదలు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఎందుకంటే ఈరోజు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సుమారు ఐదు వందల రూపాయలు ఫీజు, కన్సల్టెన్సీ ఫీజు తీసుకుంటేనే కానీ ముందుకు వెళ్ళలేని పరిస్థితి ఉంది. కనుక తప్పనిసరిగా ఇటువంటి కార్యక్రమం చేయడం చాలా హర్షణీయము. మరి ఇటువంటి కూడా రాబోయే రోజుల్లో జ్యోతిరెడ్డి గారు ఇంకా మంచి కార్యక్రమం చేయాలని మీ ద్వారా తెలియజేస్తాం.
ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పుట్టినరోజు సందర్భంగా ఈ తుఫాన్ బాధితుల నుంచి చాలా మంది హాస్పిటల్కి వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా ఉంటారని మెడికల్ క్యాంప్ పెట్టే ముఖ్య ఉద్దేశంతో నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. దీనికోసం వచ్చిన మా డిసిసిబి చైర్మన్ గారు, అలానే డెబ్బై ఐదో వార్డు కార్పొరేటర్ బాబాయ్ రమణారెడ్డి గారు, అలానే ముఖ్య నాయకులందరికీ కూడా నాకు ఆశీర్వాదాలు ఇచ్చినందుకు నమస్సుమంజలి అండి. అందరికీ మరీ మరీ thanks.